విధంగా మనం గొర్రెలు మేకల్ని ఏ విధంగా తీసుకొచ్చారో మీకు చూపిస్తున్నాను. ఇది ఒక ఆటో. అలాగే ఇక్కడ ఇంకోటి ఉన్నదండి, లారీ కూడా ఉంది, కంటైనర్.
ఇప్పుడు ఇది ఇది ఎంత ఉంటుంది? ఇది ఎంత ఉంటుంది అంచనా? కానీ
పాతిక వేలు.
పాతిక వేలు ఉంటుందా? ఎన్ని కేజీలు ఉంటుంది?
దగ్గర దగ్గర ఇరవై ఎనిమిదిలో వస్తుంది. ఇరవై ఎనిమిదిలో వస్తుంది.
రెండు వస్తుంది. మిమ్మల్ని తీయడం లేదండి, రికార్డ్ చేస్తున్నాను వీడియో మిమ్మల్ని.
కొత్తవలస సంతకు వచ్చామండి. ఇక్కడ అసలు కొత్తవలస అంటే ఏంటి అని చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ కొత్తవలస అనేది విజయనగరం జిల్లాలో ఉందండి. విజయనగరం జిల్లాకి ఇక్కడి నుంచి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరం, అయితే వైజాగ్కి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అండి ఈ కొత్తవలస. ఇప్పుడు కొత్తవలస ఊరు చూస్తున్నామండి. ఇంకా స్కూల్ చూశారు, అలాగే రోడ్లు చూస్తున్నారు. అయితే ఇది జామి అంటే విజయనగరంకి వెళ్ళే దారండి ఈ రూటు. మీరు చూస్తున్నారు కొత్తవలస. కొత్త వలసలో మూడు థియేటర్లు ఉన్నాయండి. ఇది రెండు థియేటర్లు అండి. చూస్తున్నారు కదా, రెండు థియేటర్లు. ఈ రెండు థియేటర్ల తర్వాత మూడు థియేటర్లు రాజ థియేటర్ కూడా ఉందండి. అది కూడా వెళ్ళేటప్పుడు చూపిస్తాను. మీరు చూస్తున్నారు కొత్తవలస రోడ్స్. ఇప్పుడు మెయిన్ కొత్తవలస అంటే కొత్తవలస జంక్షన్ అండి. ఒక పక్క విజయనగరంకి వెళ్ళడానికి రూట్ ఉంటుంది, అలాగే విశాఖపట్నం నుంచి ఎస్కోట్కి లైన్ ఉంటుంది. ఈ విధంగా ఉండే జంక్షన్ కొత్త కొత్తవలస అండి. చాలా ఫేమస్ అయిన ప్లేసు. నిజానికి విశాఖపట్నం సిటీ బస్ అన్నీ కొత్తవలస వరకు వస్తాయండి, కానీ విజయనగరం జిల్లా అండి ఇది. మీరు చూస్తున్నారు. అయితే ఈ కొత్తవలస ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద సంత జరుగుతుందండి. అది ఒకప్పుడు మార్కెట్లా కనిపిస్తుంది, కానీ నిజంగా పెద్ద సంత అండి. ఇప్పుడు అది చూడడానికి వెళ్తున్నాం మనం, పదండి. ఇది విశాఖపట్నం రూట్ అండి, ఇది డైరెక్ట్గాన. ఇది మెయిన్ సెంటర్ అండి, మీరు చూస్తున్నారు. చూడండి ఇక్కడ ఏ విధంగా చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందో మీరు చూడండి. సూపర్ కదా, చాలా బాగుందండి. ఇది ఒక కొత్త అనుభూతి వస్తుందండి బాగా ఎవరికైనా. ఎందుకంటే ట్రైన్ బ్రిడ్జి మాట ఇది. చాలా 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 బాగుంటుందండి చూడడానికి. అది మనం వెళ్తున్నప్పుడు ఇది ట్రైన్ది అనే సంబంధం లేకుండా ఉంటుందండి, అలా ఉంటుంది ఇది చూడడానికి.
ఈ విధంగా వెళ్తే మనకి సంత వస్తుందండి, కొత్తవలస సంత. ఇక్కడ కోళ్ళు, మేకలు, గొర్రెపోతులు ప్రత్యేకంగా ప్రతి మంగళవారం ఇక్కడ ఏర్పాటు చేస్తారు సంత కింద. నేను ఫస్ట్ వెళ్ళిన వెంటనే ఇది ఒక బజారేమో, రైతు బజారేమో అనుకున్నానండి.
వేరే కోలు అనుకుంటాడు వేరే.
కానీ తర్వాత తెలిసింది ఇది సంత అని. చూడండి, ఇక్కడ రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. కోళ్ళు మీరు చూస్తారు, కొన్ని కోళ్ళు చెప్పడం మాత్రం వాళ్ళు వేళ్ళు చెప్తున్నారు, మూడు వేలు నాలుగు వేలు చెప్పేస్తున్నారు. కానీ రేట్లు మాత్రం ఇది ఒక పన్నెండు వందలు చెప్పారండి. ఇది ఒక కోడి ఒక కోడి పన్నెండు వందలు చెప్పాడు, అంటే రెండు వేల ఐదు వందలు చెప్పేస్తున్నారు రెండు కలిసి. కానీ వాళ్ళందరూ బేరమాడుతున్నారు.
మూడు వేలు చెప్తున్నారు.
ఇక్కడ బార్గింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. చూసుకుంటూ లెక్కల ప్రకారంగా అడగాల. వాళ్ళు రెండు కలిసి వెయ్యి రూపాయలకి అడిగారండి. అయితే వాళ్ళు ఇవ్వలేదు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి అక్కడ మనకి మొత్తం బజార్లో రైతు బజార్లు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఇక్కడ కనిపిస్తుందండి మొత్తం అంతా. అయితే ఇది రైతు బజార్ కాదట, కేవలం ఈరోజు మాత్రమే పెడతామని చెప్పారు. అయితే ఇక్కడ కోడి పిల్లలు కూడా సేల్స్ చేస్తున్నారండి, చిన్న చిన్న కోడి పిల్లలు, అవి కూడా వేలులో చెప్పేస్తున్నారండి. మీరు చూడండి. అలాగే ఇక్కడ గిన్నె కోడి కూడా ఉన్నదండి, దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. మీరు చూస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన చాలామంది ఇంట్లో కోసం కొనుక్కోవడం లేదండి, ఇక్కడ కొనుక్కొని బయట అమ్మడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నారండి ప్రతిదీ కూడా. ఇక మనం చూస్తున్నాం సంతలోను గొర్రెలు చూడడం చూడండి, మొత్తం అన్నీ సేల్స్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది
భయ్ ఎంత ఎంత ఉంటుంది? ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు చెప్తున్నారా? ఎవరు అడిగారు ఎవరైనా?
ముప్పై కేజీల వరకు వస్తుంది అని చెప్తున్నారు. ఈ విధంగా ఇక్కడ మనకి సంతలో ఉన్నదండి. చూడండి, మొత్తం అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా బార్గింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. కొందరు ఇంట్లోనూ పెంచుకోవడానికి తీసుకెళ్తున్నారు, కొందరేమో ఇక్కడ కొనేసి బయట అమ్మడానికి తీసుకెళ్తున్నారండి. ఆ విధంగా ఇక్కడ సంత జరుగుతుంటుంది. kottavalasa santha అంటే ప్రత్యేకత అండి ఇది. ఇక్కడ చూడండి ఏ విధంగా మనం గొర్రెలు మేకల్ని ఏ విధంగా తీసుకొచ్చారో మీకు చూపిస్తున్నాను. ఇది ఒక ఆటో. అలాగే ఇక్కడ ఇంకోటి ఉన్నదండి, లారీ కూడా ఉంది, కంటైనర్. అందులో చూడండి ఎన్ని ఆ గొర్రెలు మేకలు కూడా ఇందులో తీసుకొచ్చారు. అలాగే కోళ్ళకు కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఓ రూమ్ ఏర్పాటు చేశారు లోన, అది కూడా చూపిస్తాను చూడండి.
ఏ విధంగా తెస్తున్నారు చూడండి. కం కంటైనర్లు ఇలా కోళ్ళు కూడా ఉన్నాయి. ఇలా కోడి కోసం సపరేట్గా రూమ్లు ఏర్పాటు చేశారు. అలా గొర్రెపోతులకు కూడా. ఇక్కడ చూశారు కదా, అవి ఏడు వేలకు అడుగుతున్నారు. నేను చాలా మంది కొనడం లేదండి, ఆరు వేలకు అడుగుతున్నారు చాలా మంది. ఆశీలండి ముప్పై రూపాయలు తీసుకుంటారు చిన్నదానికైనా పెద్దదానికైనా. అలాగే అయితే సంక్రాంతికి అయితే ఎనభై రూపాయలు కూడా తీసుకున్నారట. ఇక్కడ ప్రతిదీ కూడా రేట్లు ఉన్నాయండి బాగానా. కొన్ని మినిమం పిల్లల దగ్గర నుంచి ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఇక్కడ మనకి గొర్రెపోతులు మేక పిల్లలు కూడా దొరుకుతున్నాయి. ప్రతి మంగళవారం ఈ కొత్త santha జరుగుతుందండి. ఇది రైల్వే స్టేషన్కి దగ్గర పక్కనే ఉంది, కొత్తవలస రైల్వే స్టేషన్కి. ఇది చూస్తున్నారు కదా, ఈ మేక పదిహేను వేలు అండి, ఇరవై కేజీల వరకు వస్తుందట. మీరు చూడండి, ఇంకా దాని పిల్లలు అవి విడిగా అమ్మితే ఇరవై కేజీల వరకు వస్తుంది, పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఇప్పుడు ఇది ఇదెంత ఉంటుంది? ఇదెంత ఉంటుంది అంచనా కానీ?
పాతిక వేలు.
పాతిక వేలు ఉంటుందా? ఎన్ని కేజీలు ఉంటుంది?
ఒక ఒకటి ఇరవై ఎనిమిదిలో వస్తుంది. ఇరవై ఎనిమిదిలో వస్తుంది.
ఇరవై ఎనిమిది వస్తుంది. మిమ్మల్ని తీయడం లేదండి, రికార్డ్ చేస్తున్నాను వీడియో, మిమ్మల్ని తీయడం లేదండి.
ఎనిమిది వేలు ఎనిమిది వేలు
ఒక్కొక్కటి నాలుగు వేల ఐదు వందలు అండి ఒకటి. అలాగే అయితే నాలుగు కలిసి పద్దెనిమిది వేలు అయింది.
చూడు, చూసుకొని వచ్చింది అన్న.
ఈ విధంగా మనం kottavalasa santha చూసాం. అయితే ప్రజెంట్ మాత్రం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొత్తవలస నుంచి సబ్బవరం వెళ్ళే రూట్ అండి. డైరెక్ట్గా వెళ్ళిపోద్ది అక్కడికి.
ఈ విధంగా మనం కొత్త వలస టూర్ చేసామండి. ఈ విధంగా చూడండి, కొత్త వలసలో వీధులు ఎలా ఉన్నాయో. కొత్త వలస స్టేషన్కి వచ్చేసాం.